ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండల కేంద్రంలోని పెడబల్లి పంచాయతీ బత్తలపల్లి గ్రామంలో తెలుగు తమ్ముళ్లు ఘన విజయం సాధించిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కూటమి ప్రభుత్వం అత్యంత స్థానాలను కైవసం చేసుకోవడంతో తెదేపా, జనసేన, బీజేపీ కార్యకర్తలు బాణసంచాలు కాల్చి సంబరాలు చేసుకున్నారు. సత్యసాయి జిల్లా స్టాఫర్ బాలు, AR5 news, Puttaparthi.
Cut చేయండి, పక్కన పక్కన కట్ చేయండి, కట్ చేయండి. తీసుకో, తీసుకో. శెట్టి పక్కన.